ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క వందనాలు. మరి యొక్క ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, గత కొద్ది దినాలుగా బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ నుండి ప్రసన్న బాబు గారు యేసుక్రీస్తు దేవుని కుమారుడా అనే విషయం మాట్లాడుతూ ఒక సందర్భంలో హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో ఒక వచనాన్ని ఆయన వివరిస్తూ యేసుక్రీస్తు తండ్రిని వేడుకున్నాడు, భిక్షమాడాడు అనేటటువంటి పదాన్ని, అంటే ఆయన భిక్షమెత్తుకున్నాడన్న విధిగా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే ఈ విషయాన్ని క్రైస్తవ సమాజం అంతా కూడా దాన్ని ఎత్తి యేసుక్రీస్తును ప్రసన్న బాబు గారు తగ్గించారు, ఆయన యేసుక్రీస్తుని తోలనాడారు అని చెప్పి ప్రపంచమంతా వాళ్ళు చాటి చెప్పడం అనేది జరిగింది. అంటే బీఓయుఐ గురించి, ఆ బోధల గురించి అవి వ్యతిరేకంగా ఉన్నాయి అని మాట్లాడడం అనేది జరిగింది. మరి ఆయన మాట్లాడిన విషయము అందరూ చూశారు, అందరూ మాట్లాడారు. అయితే మరి అదే విషయాన్ని, అదే వచనాన్ని మరొక వ్యక్తి, అందరికి తెలిసినటువంటి వ్యక్తి ప్రకాశరాజు గారు, ఆయన కూడా ఆయన ప్రసంగంలో ఆయన బోధన చేస్తూ యేసుక్రీస్తు గురించి ఏ రీతిగా మాట్లాడారో అది కూడా ఒకసారి మీరు చూడండి.
ఒకసారి హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయంలోకి మనం వెళ్దాం. ఏడు ఎనిమిది వచనాలు చదువుతారమ్మా ఎవరైనా?
శరీరధారి అయి ఉన్న దినములలో
శరీరధారిగా ఉన్న దినములలో
మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి
మహారోదనముతోను కన్నీళ్లతోను తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
ఆయన ఆయన ప్రార్థనలో ఆ తీరు, ఆ ప్రార్థన తీరు మీకేం అర్థమైంది?
ఆయన
యాచన. యాచన అంటే తెలుసా? యాచన అంటే ఏమిటి? అడగడం కాదమ్మా, అడుక్కోవడం. అడగడం వేరు, అడుక్కోవడం వేరు. భిక్షాటన, భిక్షమెత్తుకోవడం.
ఎవరైనా సాక్షాత్తు దేవుని కుమారుడు. ఆయన అలా ప్రవర్తించాడు కాబట్టి, అటువంటి ప్రార్థనా వైఖరి కలిగి ఉన్నాడు కాబట్టి ఆయన అంగీకరింపబడెను.
అంగీకరి.
దేవుడు ఎప్పుడు నిన్ను అంగీకరిస్తాడు? అలా ఉండకపోతే తన కుమారుణ్ణి అంగీకరించడు ఆయన. అలా ఉండకపోతే తన కుమారుణ్ణి అంగీకరించడు ఆయన.
చూశారు కదండి, ప్రకాష్ గారు కూడా ఆ వచనాన్ని అదే రీతిగా వివరించడం అనేది జరిగింది. మరి ఇది ప్రసన్న బాబు గారి కన్నా ముందుగానే ఆయన చేసినటువంటి ప్రసంగం ఇది. మరి క్రైస్తవ సమాజానికి ఈ మాటలు కనబడలేదా, వినబడలేదా? ఒకవేళ చూసినా పట్టించుకోలేదా? ఆయనను పట్టించుకోనటువంటి వ్యక్తులు, బోధకులు మరి దీన్ని ఎందుకు పట్టించుకున్నారు? మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే వీళ్ళు చెప్పేటటువంటి బోధ వాళ్ళకి మింగుడు పడడం లేదు. అంటే వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. కావాలని ఆ వచనాన్ని, అంటే కావాలని ఆ యొక్క వ్యాఖ్యానాన్ని తీసుకొని వీరు హైలైట్ చేయడం అనేది జరిగింది. మరి ఎంత చేసినటువంటి వీరు మరి ఆయనది ఎందుకు, ఆయన గురించి ఎందుకు మాట్లాడలేదు అంటే మనిషికో రీతిగా మాట్లాడతారు. బైబిల్ అనేది అందరికీ ఒకటే. ఆయన ఎంత పెద్ద వ్యక్తి అయినా ఎంత చిన్న వ్యక్తి అయినా కానీ బైబిల్ విషయంలో తప్పుగా మాట్లాడినా, తప్పుగా బిహేవ్ చేసినా, ఏమైనా కానీ దేవుడు అందరికీ ఒకేలా న్యాయం చేస్తాడు. ఈరోజు సమాజానికి మంచి ప్రకటిస్తున్నటువంటి మనము ఆ విషయాన్ని ఏ సందర్భంలో ఎందుకు మాట్లాడారనేది మనం తీసుకుంటాం. అంతేగాని ఆయన మనకి విరోధంగా ఏదో మాట్లాడుతూ ఉన్నాడు అని చెప్పి మనము వాళ్ళని ఎత్తి చూపించకూడదు. ఈరోజు చాలామంది వారు చేస్తున్నటువంటి బోధలకు వ్యతిరేకంగా వీళ్ళు మాట్లాడుతున్నారని చెబుతూ ఉన్నారు. సత్యంగా మాట్లాడేది కొంచెం బాధాకరంగా అనిపిస్తుంది. ఎందుకంటే నిజం అనేది నిప్పు లాంటిది, అది ఎవరికైనా బాధ కలిగిస్తుంది. తప్పు చేసే వాళ్ళకి బాధగా ఉంటుంది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడే వాళ్ళకి అది బాధగా అనిపిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడట్లేదు, కానీ మనమందరం కూడా దేవుని సేవను చేస్తూ ఉన్నాం. అలాంటప్పుడు ఒక వ్యక్తి అది ఏ సందర్భంలో మాట్లాడారు, ఎందుకు మాట్లాడారు అనేది మనం గ్రహించాలి. మనం ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు అది అలా మాట్లాడొచ్చా లేదా, అది ఎందుకు మాట్లాడారు అనేది మనం గమనించాలి. ఎందుకంటే బై మిస్టేక్ కొన్ని సందర్భాల్లో కొంతమంది కొన్ని కొన్ని సందర్భాల్లో వాడకూడనటువంటి కొన్ని పదాలు కొన్ని సందర్భంలో వా వాడుతూ ఉండవచ్చు. కానీ ఇది వాళ్ళు బోధలు ఎదుటివారికి, అంటే వేరే డినామినేషన్స్ కానీ లేకపోతే ఇతరులకు కానీ కొన్ని బోధలు వీరికి మింగుడు పడలేని పరిస్థితుల్లో ఉన్నాయి. అందుకనే వారిని వ్యతిరేకించడం అనేది జరుగుతూ ఉంది. వాళ్ళు ఎక్కడ అవకాశం దొరుకుతారో వాళ్ళని ఏదో ఒకటి చేయాలని. అంటే వాళ్ళ బోధలు, వాళ్ళ రెఫరెన్స్ అంటే బైబిల్ టు బైబిల్ రెఫరెన్స్ చూపించేటప్పుడు వీళ్ళు సమాధానాలు చెప్పలేక వీళ్ళు చేసేటటువంటి ఇవి అల్లరి పనులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. ఈ విషయాన్ని మీరు గమనించి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోగలరని నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాంటి విషయాలు, బైబిల్కి సంబంధించినటువంటి ఎన్నో సంగతులను మీకు తెలియపరచడానికి నేను మీ ముందుకు వస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.